తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు సంస్థాగత ఎన్నికల హడావిడి సాగుతోంది. ఈ క్రమంలో విశాఖ అధ్యక్ష పదవి కోసం పోటీ ఎక్కువైంది. తెలుగుదేశం పార్టీకి చెందిన పలువురు సీనియర్లు ఈ పదవికి పోటీ పడుతున్నారు. విశాఖ టీడీపీ అధ్యక్ష పదవి అన్నది ప్రతిష్టాత్మకమైనదిగా ఉంది. దీంతో ఈ పదవి దక్కితే తమకు మంచి హోదా దక్కినట్లు అవుతుందని భావిస్తున్నారు. గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ రాక త్యాగమూర్తులుగా మారిన వారు ఈ పదవితో అయినా న్యాయం చేయాలని అధినాయకత్వాన్ని కోరుతున్నారు. ఈ కీలక పదవి కోసం ఎమ్మెల్యేలు కూడా తమ వారికి ఇప్పించుకునేందుకు చూస్తున్నారు. విశాఖ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు బంధువు, టీడీపీలో కార్పొరేటర్గా, ఫ్లోర్ లీడర్గా చేసిన నేత తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు అని అంటున్నారు. గతంలో ప్రధాన కార్యదర్శిగా ఆయన పనిచేశారు. అందువల్ల ఈసారి అధ్యక్ష పదవి ఇస్తే సమర్థవంతంగా చేస్తానని చెబుతున్నారు. మైనారిటీ కోటాలో కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అలాగే భీమిలి ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో తమ్ముళ్ళు ఈ పదవి కోసం పోటీ పడుతున్నారు. ఇందులో ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించి విఫలమైన వారు, ఎమ్మెల్సీ పదవి ఆశించిన వారు, నామినేటెడ్ పదవులు దక్కని వారు కూడా ఈ పదవి దక్కితే చాలు అని ఎదురు చూస్తున్నారు. విశాఖ దక్షిణం, భీమిలి తూర్పు నియోజకవర్గాల నుంచే ఎక్కువ మంది పోటీ పడుతున్నారు. ఇప్పటిదాకా ఈ పదవిని నిర్వహించిన వారు పెందుర్తికి చెందిన వారు కావడం విశేషం. అలాగే గతంలో గాజువాకకు, విశాఖ దక్షిణానికి ఈ పదవి దక్కింది. దాంతో ఈసారి భీమిలికైనా లేక విశాఖ తూర్పుకైనా దక్కవచ్చు అని అనుకుంటున్నారు. అలా గంటా, వెలగపూడి నియోజకవర్గాల్లో ఎవరికి ఈ పదవి వరిస్తుందో వెయిట్ చేసి చూడాలి.